హాయ్, అందరికీ నమస్కారం మిత్రులారా. dsc రాబోతున్న dscని దృష్టిలో పెట్టుకుని ట్రై మెథడ్స్కి సంబంధించి ఇప్పటికే మన ఎస్ అండ్ yes publications యాప్లో చాలా వీడియోలు, దాదాపు అరవైకి పైగా వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం అప్లోడ్ చేసిన వీడియోస్, మనం డిస్కస్ చేసిన ట్రై మెథడ్ అంశాలన్నింటి నుంచి ప్రీవియస్లో మ్యాక్సిమం బిట్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా ఈ dscని దృష్టిలో పెట్టుకొని, మొన్న జరిగిన టెట్ని దృష్టిలో పెట్టుకొని, ఆ టెట్లో ప్రశ్నలు అడిగే విధానాన్ని దృష్టిలో పెట్టుకొని మరికొన్ని కొత్త అంశాలు మీకు అందించాలనే ఉద్దేశంతో మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. మరి ఏంటి ఆ అంశాలు, ఎలా ఉంటాయి, ఇవి కూడా ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి వాటిల్లో ఏ చాప్టర్ల నుంచి ఏ అంశాలు కొత్తగా ఉంటాయి అనే ఒక విషయాన్ని మనం మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. రైట్ మిత్రులారా, లక్ష్యాలు స్పష్టీకరణలకు సంబంధించి మనం చాలా సమాచారాన్ని ఆల్రెడీ యాప్లో అప్లోడ్ చేసిన విషయాల్లో చాలా సమాచారం మాట్లాడాం. ఇంకా దీంట్లో అతి ముఖ్యంగా మీరు మరొకసారి టచ్ చేయాల్సిన విషయం ఏంటి అంటే లక్ష్యాలు స్పష్టీకరణలు.
ఆబ్జెక్టివ్స్, స్పెసిఫికేషన్స్. లక్ష్యము లక్ష్యము అంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి వెళ్ళడం కంటే ముందు ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి వెళ్ళడం కంటే ముందు విద్యార్థులకు ఏమైతే బోధించాలనుకుంటాడో, విద్యార్థుల నుంచి ఏమైతే ఆశిస్తున్నాడో, విద్యార్థికి ఏమైతే బోధించాలనుకుంటున్నాడో, విద్యార్థికి ఏమైతే అందించాలనుకుంటున్నాడో, విద్యార్థికి ఏమైతే నేర్పించాలనుకుంటున్నాడో అవే లక్ష్యాలు. ఆ లక్ష్యాన్ని అందిస్తున్నప్పుడు విద్యార్థిలో వచ్చే స్పందన స్పష్టీకరణ, it's called specification. ఆ లక్ష్యాన్ని అందిస్తున్నప్పుడు విద్యార్థిలో వచ్చే స్పందన స్పష్టీకరణ. మరి ఈ లక్ష్యాలు స్పష్టీకరణలకు సంబంధించి ఆశయాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు ఇలాంటి అంశాలు మనం మాట్లాడుతాం స్పష్టీకరణలని. అందులో UNESCO UNESCO hand book for science teacher ప్రకారము సైన్స్లో ఏ విధంగా ఇవ్వబడ్డాయి, UNESCO hand book for science teacher ప్రకారము ఎట్లా అంటాడు అంటే గమ్యాల నుండి గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అంటాడు. గమనించు మిత్రమా, గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుంచి లక్ష్యాలు ఉద్భవిస్తాయి. గమ్యాల నుండి ఉద్దేశాలు, ఇదిగో ఇవి గమ్యాలు, గమ్యాల నుండి ఉద్దేశాలు, ఈ గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అంటున్నాడు. ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అంటాడు. ఎస్, గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అన్నాడండి. మరి ఏంటి దీని అర్థం? UNESCO hand book for science teacher ప్రకారము గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుంచి లక్ష్యాలు ఉద్భవిస్తాయి. గమ్యము అంటే గమ్యము అంటే అంతిమ స్థానాన్ని సూచించేదే గమ్యం. గుర్తుపెట్టుకో మిత్రమా, గమ్యము అంటే అంతిమ స్థానాన్ని సూచించేదే గమ్యము. అంటే విద్యా వ్యవస్థలో విద్యార్థి జీవితంలో ఇంతకంటే ఇంకొక స్థాయి లేదు అనే స్థాయికి చేరుకోవడమే అంతిమ స్థాయి. సో గమ్యము అంటే అంతిమ స్థానాన్ని సాధించడం. గమ్యము అంటే అంతిమ స్థానం, అంతిమ స్థానాన్ని చేరుకోవడమే గమ్యం అండి. అంతిమ స్థానం విద్యా విధానంలో మనం చేరుకోవడానికి ఇంకొక స్థానం లేదు అనే స్థాయికి చేరుకోవడమే గమ్యం. మరి అలాంటి గమ్యాలుగా వేటిని చెప్పుకుంటాం? గమ్యము అంటే విద్య ద్వారా మోక్షాన్ని పొందడం గమ్యం. విద్య ద్వారా మోక్షాన్ని పొందడం అంటే విద్యా విధానంలో వాడు మోక్షం పొందే స్థాయికి వెళ్ళాడంటే నేర్చుకోవడానికి ఇంకా ఏమీ లేదు, అదే అంతిమ స్థానం. అంతిమ స్థానాన్ని చేరుకోవడం గమ్యం.
సో విద్యా విధానంలో మోక్షాన్ని పొందడం, విద్య ద్వారా మోక్షాన్ని పొందడం గమ్యం. విద్య ద్వారా సర్వతోముఖాభివృద్ధి సాధించడం గమ్యం. సర్వతోముఖాభివృద్ధి అంటే ఆల్రౌండర్గా మారిపోవడం. ఆల్రౌండర్గా మారాడు అంటే ఇంకా నేర్చుకోవడానికి ఇంకేమీ లేదు, అది గమ్యం, అంతిమ స్థానం. విద్య ద్వారా సమగ్ర మూర్తిమత్వ లక్షణాలు పెంపొందించుకోవడం, విద్య ద్వారా సమగ్రమైన మూర్తిమత్వ లక్షణాలు పెంపొందించుకోవడం. సమగ్రమైన మూర్తిమత్వం చెందిన వ్యక్తిగా వాడు రూపాంతరం చెందాడు అంటే నేర్చుకోవడానికి ఇంకేమీ లేదు, అదే అంతిమ స్థానం. సో అంతిమ స్థానాన్ని సూచించేది గమ్యం, అంతిమ స్థానాన్ని సూచించేది గమ్యం ఇది. ఆ తర్వాత ఉద్దేశాలు, అంతిమ స్థానాన్ని సూచించేది గమ్యం అన్నాం. ఎలా మాట్లాడతామంటే ఒక చిన్న మాట వినండి. విద్య ద్వారా సర్వతోముఖాభివృద్ధి సాధించడం అన్నాం. సర్వతోముఖాభివృద్ధి సాధించడం అంటే వాడు ఆల్రౌండర్గా మారిపోవడం అని దాని అర్థం. సో సర్వతోముఖాభివృద్ధి సాధించాడు అంటే ఇదే అంతిమ స్థానం కాబట్టి దాన్ని ఏమని పేరుతో పిలుస్తున్నాం? గమ్యము అనే పేరుతో పిలుస్తున్నాం, గమ్యం. రైట్ మిత్రులారా, అంతిమ స్థానాన్ని చేరుకోవడం సర్వతోముఖాభివృద్ధి అంటే ఆల్రౌండర్ అయిపోయినాడు. మరి విద్యార్థి ఆల్రౌండర్ అయిపోతున్నాడు అయ్యాడు అంటే దానికి కారణం ఏ ఒక్క సబ్జెక్టులో మొత్తంగా ఉంటే సరిపోద్దా? అన్ని సబ్జెక్టుల మీద సమగ్రమైన పట్టు ఉండాలా? అన్ని సబ్జెక్టుల మీద సమగ్రమైన పట్టు ఉండాలి. ఏ ఒక్క సబ్జెక్టులో పూర్తి అవగాహన ఉంటే వాడిని ఆల్రౌండర్ అని చెప్పలేము. అన్ని సబ్జెక్టుల మీద సమగ్రమైన అవగాహన ఉండాలి. అంటే గణితంలో సమగ్రమైన అవగాహన ఉండాలి, సైన్స్లో సమగ్రమైన పట్టు ఉండాలి, సోషల్లో సమగ్రమైన పట్టు ఉండాలి. అప్పుడు వాడిని ఆల్రౌండర్ అంటాం. మరి గణితంలో ఆల్రౌండర్ అని ఎప్పుడు అంటాం? గణితంలో ఆల్రౌండర్ అని ఎప్పుడు అంటామంటే గణితంలో ఉండే అన్ని అంశాల మీద సమగ్రమైన పట్టున్నప్పుడు వాడిని గణితంలో ఆల్రౌండర్ అంటాం. గణితంలోని అన్ని పాఠ్యాంశాల మీద సమగ్రమైన పట్టుంటే వాడిని గణితంలో ఆల్రౌండర్. సైన్స్లోని అన్ని అంశాల మీద పట్టుంటే వాడిని సైన్స్లో ఆల్రౌండర్ అంటాం. సోషల్లో అన్ని అంశాల మీద పట్టుంటే వాడిని సోషల్లో ఆల్రౌండర్ అంటాం. ఎస్, అంటే గణితంలో అన్ని పాఠ్యాంశాలు, సైన్స్లో అన్ని పాఠ్యాంశాలు, సోషల్లో అన్ని పాఠ్యాంశాల మీద అవగాహన ఉన్నప్పుడు వాడిని ఏమంటాము అంటే ఆయా సబ్జెక్టుల్లో ఆల్రౌండర్ అంటాం. ఇప్పుడు చూడండి, అంతిమ స్థానాన్ని సూచిస్తే గమ్యం, గమ్యాలనేవి అంతిమ స్థానం. విద్యార్థి సర్వతోముఖాభివృద్ధి ఆల్రౌండర్ కావడం అనేది గమ్యం. మరి ఆల్రౌండర్ ఎప్పుడు అవుతాడంటే అన్ని సబ్జెక్టుల మీద అవగాహన ఉన్నప్పుడు. గణితంలో ఆల్రౌండర్ ఎప్పుడు అవుతాడంటే గణితంలోని అన్ని పాఠ్యాంశాల మీద అవగాహన ఉన్నప్పుడు. సైన్స్లో అన్ని పాఠ్యాంశాలు, సోషల్లో అన్ని పాఠ్యాంశాలు. ఇప్పుడు ఫైనల్గా ఏంటి అంటే అంతిమ స్థానాన్ని సూచిస్తే గమ్యం, శాస్త్రాలను సూచిస్తే ఉద్దేశం, పాఠ్యాంశాలు సూచిస్తే లక్ష్యం. అంతేనండి.
చూడు మిత్రమా, పాఠ్యాంశాలు సూచిస్తే లక్ష్యం. ఇప్పుడు చూడండి, దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అంతిమ స్థానాన్ని సూచిస్తే గమ్యం, శాస్త్రాలను సూచిస్తే ఉద్దేశం, పాఠ్యాంశాలు సూచిస్తే లక్ష్యం. ఇప్పుడు ఇదే ప్రశ్న అడుగుతాడు. విద్య ద్వారా మోక్షాన్ని పొందడం, ఇందులో అంతిమ స్థానం కనపడింది, అది గమ్యం. ఏం లేదు, ఇప్పుడు మీరు క్లియర్గా ఉండండి. ఏదైనా ఒక అంశం ఇచ్చి ఇది గమ్యమా, ఉద్దేశమా, లక్ష్యమా, స్పష్టీకరణ ఏదో అడుగుతాడు. ఇది గమ్యమా, ఉద్దేశమా, లక్ష్యమా అని అడుగుతాడు. ఇప్పుడు ఏమీ అవకాశం, ఏమీ ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. ఆ వాక్యంలో అంతిమ స్థానం మీకు కనిపిస్తే అది గమ్యం అని రాయండి. ఆ వాక్యం శాస్త్రానికి ప్రాధాన్యత ఇస్తే అది ఉద్దేశం అని రాయండి. ఆ వాక్యం పాఠ్యాంశానికి ప్రాధాన్యత ఇస్తే లక్ష్యమని రాసే మిత్రమా. ఆ వాక్యం పాఠ్యాంశానికి ప్రాధాన్యత ఇస్తే లక్ష్యమని రాయి. అంతిమ స్థానం ప్రాధాన్యత గమ్యం, శాస్త్ర ప్రాధాన్యత ఉద్దేశం, పాఠ్యాంశ ప్రాధాన్యత లక్ష్యం. విద్య ద్వారా మోక్షాన్ని పొందడం అంతిమ స్థానం లక్ష్యం. గణిత శాస్త్ర అధ్యయనం ద్వారా విద్యార్థిలో తార్కిక ఆలోచనలు పెంపొందించడం గణితం శాస్త్రం ఉద్దేశం. విజ్ఞాన శాస్త్ర అధ్యయనం ద్వారా విద్యార్థిలో శాస్త్రీయ దృక్పథం పెంపొందించడం ఉద్దేశం. సంఖ్యామానం పాఠ్యాంశం ద్వారా సరి సంఖ్యలు బేసి సంఖ్యలకు ఉదాహరణలు చెప్పగలగడం. సంఖ్యామానం పాఠ్యాంశం ద్వారా సరి సంఖ్యలు బేసి సంఖ్యలకు తేడా ఉపాధ్యాయుడు చెప్తున్నాడు లక్ష్యం. సో ఈ విధంగా నువ్వు చూసిన వాక్యంలో అంతిమ స్థానం అయితే అది గమ్యము, శాస్త్రాన్ని ప్రాధాన్యత ఇస్తే ఉద్దేశము, పాఠ్యాంశ ప్రాధాన్యత ఇస్తే లక్ష్యం. ఇది రైట్. ఇప్పుడు ఎలా అడుగుతున్నాడు అంటే ఈ ఒక్క మాటను చూడండి. ఇప్పుడు గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అని చెప్తున్నాడు. గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి అని చెప్తున్నాడు. అంటే గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుండి లక్ష్యాలు ఉద్భవిస్తాయి ఉద్భవిస్తాయి. దీన్ని ఎలా చెప్తామంటే గమ్యాల యొక్క విపులీకరణల ఉద్దేశాలు, ఉద్దేశాల యొక్క విపులీకరణల లక్ష్యాలు. జాగ్రత్తగా కనెక్ట్ అవ్వండి మిత్రమా. గమ్యాల యొక్క విపులీకరణల ఉద్దేశాలు, ఉద్దేశాల యొక్క విపులీకరణల లక్ష్యాలు. గమ్యాల యొక్క విపులీకరణలు, విపులీకరణలు మీన్స్ ఎక్స్టెన్షన్స్. గమ్యాల యొక్క విపులీకరణలు, గమ్యాలను విపులీకరిస్తే ఉద్దేశాలు, ఉద్దేశాలను విపులీకరిస్తే లక్ష్యాలు. గమ్యాల యొక్క విపులీకరణల ఉద్దేశాలు, ఉద్దేశాల యొక్క విపులీకరణల లక్ష్యాలు. లక్ష్యాలు సాధించుకుంటూ పోతే నెరవేరేవి ఉద్దేశాలు, ఉద్దేశాలు సాధించుకుంటూ పోతే నెరవేరేవి గమ్యాలు. గమ్యాలు సాధించడానికి సోపానాలు ఉద్దేశాలు, ఉద్దేశాలు సాధించడానికి సోపానాలు లక్ష్యాలు. చూడండి ఇప్పుడు ఎన్ని ఎన్ని ప్రశ్నలు ఇక్కడ ఫ్రేమ్ అవుతున్నాయో చూడండి మిత్రమా.
ఆ తర్వాత ఇంకా ఏమంటాడంటే నిర్దిష్టమైన గమ్యాలు ఉద్దేశాలు, నిర్దిష్టమైన ఉద్దేశాలు లక్ష్యాలు అంటాడు. ఎస్, నిర్దిష్టమైన గమ్యాలు, నిర్దిష్టం అంటే చిన్నదిగా చేయడం అండి. అంటే గమ్యాలను చిన్న చిన్న భాగాలు చేస్తే ఉద్దేశాలు అవుతాయి, ఉద్దేశాలు చిన్న చిన్న భాగాలు చేస్తే లక్ష్యాలు అవుతాయి, లక్ష్యాలు నిర్దిష్టం చేయబడితే అప్పుడు స్పష్టీకరణలు అవుతాయి. నిర్దిష్టమైన గమ్యాలు ఉద్దేశాలు, నిర్దిష్టమైన ఉద్దేశాలు లక్ష్యాలు, నిర్దిష్టమైన లక్ష్యాలు స్పష్టీకరణలు. ఇది. సో ఇప్పుడు చూడండి మిత్రమా, మొత్తంగా ఇంతసేపు మనం చెప్పింది ఇక్కడ దాదాపు పది నుంచి పదిహేను బిట్లు ఫ్రేమ్ అవుతున్నాయి మిత్రమా, ఏమాత్రం డీవియేట్ అవ్వద్దు. అంతిమ UNESCO hand book for science teacher ప్రకారం ఇంతసేపు మనం చెప్పింది చూడు, UNESCO hand book for science teacher ప్రకారము గమ్యాల నుండి ఉద్దేశాలు, ఉద్దేశాల నుంచి లక్ష్యాలు ఉద్భవిస్తాయి. అంతిమ స్థానాన్ని సూచించేది గమ్యం, అంతిమ స్థానాన్ని సూచిస్తే గమ్యం. ఆ తర్వాత శాస్త్రాలను సూచిస్తే ఉద్దేశం, పాఠ్యాంశాలు సూచిస్తే లక్ష్యం, పాఠ్యాంశాలను సూచిస్తే లక్ష్యం. గమ్యాల యొక్క విపులీకరణలు ఉద్దేశాలు, ఉద్దేశాల యొక్క విపులీకరణలు లక్ష్యాలు, లక్ష్యాలు సాధించుకుంటూ పోతే నెరవేరేవి ఉద్దేశాలు, ఉద్దేశాలు సాధించుకుంటూ పోతే నెరవేరేవి గమ్యాలు. గమ్యాల యొక్క గమ్యాలు గమ్యాలు సాధించడానికి సోపానాలు ఉద్దేశాలు, ఉద్దేశాలు సాధించడానికి సోపానాలు లక్ష్యాలు. నిర్దిష్టమైన గమ్యాలు ఉద్దేశాలు, నిర్దిష్టమైన ఉద్దేశాలు లక్ష్యాలు, నిర్దిష్టమైన లక్ష్యాలు స్పష్టీకరణలు. ఎస్, అంతిమ స్థానమైతే గమ్యము, శాస్త్రమైతే ఉద్దేశము, పాఠ్యాంశమైతే లక్ష్యము. గుర్తుపెట్టుకో ఇది. ఆ తరువాత మనకి ఇప్పుడున్న కొత్త సిలబస్ ప్రకారము, డ్రాఫ్ట్ కాపీల ప్రకారము ఇక్కడ ఏం చేశాడు అంటే గమనించు, లక్ష్యాలు, ఉద్దేశాలు, ఆశయాలు, గమ్యాలు, ఇలా నాలుగు అంశాలు ఉన్నాయి. లక్ష్యాలు, ఉద్దేశాలు, ఆశయాలు, గమ్యాలు. మరి ఏది లక్ష్యము, ఏది ఉద్దేశము, ఏది ఆశయము, ఏది గమ్యం అని ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. అది మీకు అప్లోడ్ చేసే ఉంది, ఒకసారి చూడండి. దీని తర్వాత ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన సమాచారం ఏంటి అంటే లక్ష్యాలు ముఖ్యంగా లక్ష్యాలు లక్ష్యాలు ముఖ్యంగా రెండు రకాలు అంటాడు. ఆ తర్వాత ఉద్దేశాలు ముఖ్యంగా మూడు రకాలు అంటాడు. గమ్యాలకు వచ్చేసరికి మళ్ళీ గమ్యాలు రెండు రకాలుగా వేరియేషన్ చేయబడ్డాయి. ఆ తర్వాత ఆశయాలకు వచ్చేసరికి మళ్ళీ ఆశయాలు రెండు రకాలు, లక్ష్యాలు రెండు రకాలుగా డివైడ్ చేయబడ్డాయి. ఆ తర్వాత ఉద్దేశాలు మూడు రకాలు, ఆ తర్వాత గమ్యాలు రెండు రకాలు, చివరికి ఆశయాలు మళ్ళీ ఎన్ని రకాలంటే రెండు రకాలు. ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి చూసేద్దాం చూడండి, ఖచ్చితంగా బిట్ వచ్చేస్తుంది మిత్రమా. లక్ష్యాలు ముఖ్యంగా రెండు రకాలుగా డివైడ్ చేశాడు మనకున్న డ్రాఫ్ట్ కాపీ కొత్త సమాచారం ప్రకారం. ఎలా చేశారంటే మొట్టమొదటిది ఎస్ వైయక్తిక లక్ష్యాలు, మొట్టమొదటిది వైయక్తిక లక్ష్యాలు, రెండవది సామాజిక లక్ష్యాలండి. వైయక్తిక లక్ష్యాలు, సామాజిక లక్ష్యాలు. పేర్లోనే ఉంది. వైయక్తిక లక్ష్యాలు అంటే వ్యక్తిగతమైనవి, సామాజిక లక్ష్యాలు అంటే సమాజపరమైనవి. వైయక్తిక లక్ష్యాలు, సామాజిక లక్ష్యాలు. వైయక్తిక లక్ష్యాలు అనేవి వ్యక్తిగతమైనవి, సామాజిక లక్ష్యాలు అనేవి సమాజపరమైనవి. వైయక్తిక లక్ష్యాలు అంటే వ్యక్తిగతంగా సాధించే లక్ష్యాలు, వ్యక్తిగతంగా సాధించే లక్ష్యాలు. పేర్లోనే మనకు అర్థమైపోతుంది. వైయక్తిక లక్ష్యాలు సాధించడానికి తక్కువ సమయం పడుతుంది, సామాజిక లక్ష్యాలు సమాజపరమైనవి ఎక్కువ సమయం. ఎందుకంటే ఉదాహరణలు చూస్తే మనకు అర్థమవుతుంది. రైట్ మిత్రమా, వైయక్తిక లక్ష్యాలు వైయక్తిక లక్ష్యాలు అంటే వ్యక్తిగతంగా ఎలా ఉండాలి అంటే ఎస్ భౌతికాభివృద్ధి, భౌతికాభివృద్ధి, బౌద్ధికాభివృద్ధి, భౌతికాభివృద్ధి, బౌద్ధికాభివృద్ధి, నైతికాభివృద్ధి, నైతికాభివృద్ధి, ఉద్వేగాభివృద్ధి, ఆధ్యాత్మికాభివృద్ధి, ఆధ్యాత్మికాభివృద్ధి, ఇలాంటివన్నీ ఏమవుతాయంటే వైయక్తిక అవుతాయి. గమనించండి, వైయక్తిక లక్ష్యాలు, సామాజిక లక్ష్యాలు. వైయక్తిక లక్ష్యాలు అనేవి వ్యక్తిగతమైనవి, సామాజిక లక్ష్యాలు అనేవి సమాజపరమైనవి. సమాజపరమైనవి ఎలాగంటే వైయక్తిక లక్ష్యాలు భౌతికాభివృద్ధి, బౌద్ధికాభివృద్ధి. భౌతిక అంటే ఫిజికల్గా డెవలప్ కావడం, ఫిజికల్గా డెవలప్ కావడం. బౌద్ధిక అంటే ఇంటలెక్చువల్, బౌద్ధిక మీన్స్ ఇంటలెక్చువల్. ఇంటలెక్చువల్గా తెలివి పరంగా, ప్రజ్ఞాపరంగా, జ్ఞానపరంగా డెవలప్ అవ్వడం అది బౌద్ధిక. నైతికాభివృద్ధి మోరల్గా డెవలప్ కావడం. ఉద్వేగాభివృద్ధి ఎమోషనల్ డెవలప్మెంట్, అది వ్యక్తిగతమే. ఆధ్యాత్మిక అభివృద్ధి ఇది కూడా వ్యక్తిగతంగా చెప్పబడుతుంది, వైయక్తిక లక్ష్యాలు. ఇక సామాజిక లక్ష్యాలకు రండి. సామాజిక లక్ష్యాలు సామాజిక లక్ష్యాలకు వచ్చేసరికి ఇవి సమాజపరమైనవి. ఎలా ఉంటాయంటే సామాజిక లక్ష్యాలు, రైట్ గమనించండి, ప్రపంచీకరణ. సామాజిక లక్ష్యాలు ప్రపంచీకరణ, అంతర్జాతీయ అవగాహన, అంతర్జాతీయ అవగాహన, రైట్. సామాజిక లక్ష్యాలకు వచ్చేసరికి ప్రపంచీకరణ, అంతర్జాతీయ అవగాహన, దీని తర్వాత పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, సాంస్కృతిక పరిరక్షణ, సాంస్కృతిక పరిరక్షణ, నాగరికత పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ, నాగరికత పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ. ఇవన్నీ ఏమవుతున్నాయంటే సామాజిక లక్ష్యాలుగా చెప్పబడతాయి. చూడగానే మనం క్లియర్గా చేసేయచ్చు, ఏం లేదు. ఇవి చూడగానే క్రింది వాటిలో వైయక్తిక లక్ష్యం కానిదేది, సామాజిక లక్ష్యం కానిదేది అంటాడు. ఇలాగే బిట్టు అడుగుతాడు, అంతకుమించి అడగడానికి స్కోప్ లేదు.
లక్ష్యాలు ఎన్ని రకాలంటే రెండు రకాలు, వైయక్తిక లక్ష్యాలు, సామాజిక లక్ష్యాలు. సామాజిక లక్ష్యంగా చెప్పబడింది ఏది, వైయక్తిక లక్ష్యంగా చెప్పబడింది ఏది. వైయక్తికం అంటే వ్యక్తిగతము, సామాజికం అంటే సమాజపరమైనవి. ఇదిగో ఇవన్నీ సమాజపరమైనవి, వ్యక్తిగతం. వ్యక్తిగతంగా డెవలప్మెంట్ కోరుకుంటే అది వైయక్తిక లక్ష్యము. సామాజిక పరంగా అంటే సమాజపరమైనవి. ఇప్పుడు క్లియర్గా ఈ ఉదాహరణలు చూస్తే ఏది సామాజిక లక్ష్యము, ఏది వ్యక్తిగత లక్ష్యం అనేది మనకు తెలిసిపోద్ది. మనం ప్రత్యేకంగా బట్టి పట్టాల్సిన పని లేదు. అందుకని మీకు నేను ముందే అన్నాను, వైయక్తిక లక్ష్యాలు సాధించడం తక్కువ సమయంలో సాధించబడతాయి. కానీ సామాజిక లక్ష్యాలు ప్రపంచీకరణ, అంతర్జాతీయ అవగాహన, ప్రజాస్వామ్య పరిరక్షణ, నాగరికత పరిరక్షణ, ప్రజా పర్యావరణ పరిరక్షణ, సాంస్కృతిక పరిరక్షణ, ఇవన్నీ చేయాలంటే చాలా సమయం పడుతుంది. సో ఇది వైయక్తిక లక్ష్యాలు, సామాజిక లక్ష్యాలు. లక్ష్యాలు divided into two. What are they? వైయక్తిక, సామాజిక. ఇదిగో వైయక్తిక, ఇవి సామాజిక. రైట్. మరి దీని తర్వాత లక్ష్యాలు రెండు రకాలుగా చెప్పబడ్డాయి. ఆ తర్వాత ఉద్దేశాలు అండి. ఉద్దేశాలు మూడు రకాలుగా చెప్పబడ్డాయి. అది కూడా ఎక్కడ చెప్పాడంటే మనకి మ్యాథ్స్ మెథడాలజీలో చెప్పాడండి. ఉద్దేశాలు ముఖ్యంగా ఉద్దేశాలు ముఖ్యంగా మూడు రకాలు. ఉద్దేశాలు ముఖ్యంగా మూడు రకాలు. రైట్. ఏంటా మూడు ఉద్దేశాలు అంటే గమనించు మిత్రమా జాగ్రత్తగా. మొట్టమొదటిది ఉద్దేశాలు ముఖ్యంగా మూడు రకాలు. ఔపయోగిక ఉద్దేశము, ఔపయోగిక ఉద్దేశము, క్రమశిక్షణ ఉద్దేశము, క్రమశిక్షణ ఉద్దేశము, థర్డ్ వన్ is సాంస్కృతిక ఉద్దేశము. ఎస్, ఔపయోగిక ఉద్దేశాలు, క్రమశిక్షణ ఉద్దేశాలు, సాంస్కృతిక ఉద్దేశాలు. ఔపయోగిక, క్రమశిక్షణ, సాంస్కృతిక ఉద్దేశాలు. రైట్. ఇక్కడ ఔపయోగిక, ఔపయోగిక మీన్స్ ఉపయోగిక, ప్రయోజన, యూటిలిటరీ, అదండి ఔపయోగిక. ఈ ఉద్దేశాలు మూడు రకాలను మనకి ఎక్కడ ఇచ్చాడంటే మ్యాథ్స్ మెథడాలజీలో ఇచ్చాడండి. సో ఔపయోగిక ఉద్దేశాలు, క్రమశిక్షణ, సాంస్కృతిక ఉద్దేశాలు. ఔపయోగిక ఉద్దేశాలు, ఔపయోగిక అంటే ఉపయోగిక, యూటిలిటరీ. ఔపయోగిక ఉద్దేశాలకు వచ్చేసరికి మనకి గణితంలో ఎలా కనపడతాయంటే, ఔపయోగిక గణితంలో అత్యంత ఉపయుక్తమైన అంశాలన్నీ కూడా ఔపయోగిక ఉద్దేశాలుగా చెప్పబడతాయి. మరి గణితంలో అత్యంత ఉపయోగకరమైన అంశాలు ఏముంటాయి? గణితంలో అత్యంత ఉపయోగకరమైనవి ఏవి అంటే సింపుల్గా మనకి చతుర్విధ పరిక్రియలు అండి. చతుర్విధ పరిక్రియలు అనేవి మనకు ఔపయోగిక ఉద్దేశాలు, చతుర్విధ పరిక్రియలు. సో ఔపయోగిక వచ్చేసరికి చతుర్విధ పరిక్రియలు, కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం, ఇవన్నీ కూడా ఔపయోగిక ఉద్దేశాలుగా చెప్పబడతాయి. అంటే గణితంలో అత్యంత ఎక్కువగా ఉపయోగించేవి ఔపయోగిక. దీని తర్వాత క్రమశిక్షణ ఉద్దేశాలు.
క్రమశిక్షణ, డిసిప్లినరీ. క్రమశిక్షణ ఉద్దేశాలుగా ఏం చెప్పబడతాయంటే, మనం ఎప్పుడైనా విద్యార్థి జీవితంలో పాఠశాల వ్యవస్థలో తరగతి గది కార్యక్రమాల్లో క్రమశిక్షణ అని పేరు దేనికి పెడతామంటే, క్రమశిక్షణ అంటే ఉపాధ్యాయుడు రాగానే విద్యార్థులందరూ లేచి నిలబడాలి, చేతులు కట్టుకోవాలి, కాళ్ళు దగ్గర పెట్టుకోవాలి, తల దించుకోవాలి, ఇలాంటిదంతా క్రమశిక్షణ అనుకుంటాం. కానీ ఇక్కడ క్రమశిక్షణ అంటే మానసిక క్రమశిక్షణ. గుర్తించు మిత్రమా, ఇక్కడ క్రమశిక్షణ అంటే మానసిక క్రమశిక్షణ. మానసిక క్రమశిక్షణ అంటే మానసిక క్రమశిక్షణ, హేతువాదం, తార్కిక ఆలోచన, హేతువాదం, సమయపాలన, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత, వేగం, ఖచ్చితత్వం, ఉపజ్ఞత, ఇవన్నీ కూడా క్రమశిక్షణ విలువలు. క్రమశిక్షణ అంటే మానసిక క్రమశిక్షణ. సో ఎలాంటివంటే తార్కిక ఆలోచన, హేతువాదం, వేగం, ఖచ్చితత్వం, ఎస్ ఏకాగ్రత, సమయపాలన, ఆత్మవిశ్వాసం, ఉపజ్ఞత ఉపజ్ఞత ఇవన్నీ ఎలా చెప్పబడతాయంటే క్రమశిక్షణ విలువలుగా చెప్పబడతాయి. క్రమశిక్షణ విలువలు చూడండి ఇప్పుడు ఒకసారి. తార్కిక ఆలోచన అంటే లాజికల్ థింకింగ్, లాజికల్గా ఆలోచించడం క్రమశిక్షణ, యూటిలిటరీ సారీ క్రమశిక్షణ డిసిప్లినరీ. హేతువాదం అండి. హేతువాదం అంటే హేతువాదం అంటే కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం. ఎందుకు అలా అయింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏంటి కారణాలు, నిరూపణలు. అంటే ఆ హేతువాదం అంటే కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం, సాక్ష్యం ఏంటి, రుజువేంటి, ఇలాంటివన్నీ చెప్పడం హేతువాదం. వేగం స్పీడ్, ఖచ్చితత్వం యాక్యురసీ, ఏకాగ్రత, ఏకాగ్రత అనేది క్రమశిక్షణ విలువ, సమయపాలన, ఆత్మవిశ్వాసం, ఉపజ్ఞత అంటే ఒరిజినాలిటీ. మిత్రమా గమనించు, ఉపజ్ఞత అంటే ఒరిజినాలిటీ. సో ఇవన్నీ ఏమవుతాయంటే క్రమశిక్షణ విలువలుగా చెప్పబడతాయి. ఆ తర్వాత సాంస్కృతిక విలువ, సాంస్కృతిక విలువ, సాంస్కృతిక విలువ కల్చరల్. సాంస్కృతిక విలువకు వచ్చేసరికి గణితంలో సాంస్కృతిక విలువలుగా ఏం చెప్తున్నామంటే ఆ కల్చరల్ ఐటమ్స్ అన్నీ సాంస్కృతిక విలువలు. ఎలాంటివంటివి? కల్చరల్స్, చిత్రలేఖ, శిల్పకళ, చిత్రకళ, సంగీతం, పద్యరచన, ఇవన్నీ కూడా సాంస్కృతిక విలువలండి. చిత్రకళ, ఎస్ చిత్రకళ, శిల్పకళ, సంగీతం, కవిత్వం, పద్యరచన, ఇవన్నీ ఏమవుతాయంటే సాంస్కృతిక విలువలుగా చెప్పబడతాయి. ఇప్పుడు చూడండి ఒకసారి, ఉద్దేశాలు మూడు రకాలుగా ఉన్నాయి. గణితంలో ఉద్దేశాలు మూడు రకాలు: ఔపయోగిక ఉద్దేశాలు, క్రమశిక్షణ ఉద్దేశాలు, సాంస్కృతిక ఉద్దేశాలు. ఔపయోగిక ఉద్దేశాలు ఎలాంటివంటే, ఔపయోగిక అంటే గణితంలో అత్యంత ఉపయోగిక ఉపయుక్తంగా ఉండేవి ఔపయోగిక. ఎలాంటివంటే కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం, ఇవన్నీ కూడా ఔపయోగికాలు అవుతాయి. క్రమశిక్షణకు వచ్చేసరికి మానసిక క్రమశిక్షణ. సో ఇవన్నీ మానసిక క్రమశిక్షణలుగా. ఉపజ్ఞత అంటే ఒరిజినాలిటీ, సాంస్కృతిక అంటే సాంస్కృతిక కల్చరల్, చిత్రకళ, శిల్పకళ, ఇవన్నీ కూడా సాంస్కృతిక అవుతాయి. ఏమి లేదు, క్రింది వాటిలో ఔపయోగిక ఉద్దేశం ఏది, క్రమశిక్షణ.
క్రమశిక్షణ ఉద్దేశం ఏది? సాంస్కృతిక ఉద్దేశం ఏది? క్రింది వాటిలో క్రమశిక్షణ ఉద్దేశం కానిదేది? క్రింది వాటిలో ఔపయోగిక కానిదేది? ఆన్లైన్లో వచ్చే ప్రశ్నలన్నీ కూడా సులువుగా బోల్తా కొట్టించే ప్రశ్నలే ఉన్నాయి. ఆ కోవకు చెందినవి ఇవి.